నమస్కారం ప్రజలారా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, ఈ వార్తలు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నిన్న మోహన్ బాబు, మంచు మోహన్ బాబు గారి ఇంట్లో అలజడిని సృష్టించింది. రచ్చరచ్చ నడుస్తుంది. వాళ్ళ కుటుంబ వ్యవహారం అంతా రోడ్డు మీద పడింది. దేనికోసం పడింది, ఎవరెవరు ఎలా పడుకున్నారు, ఎలా కొట్టుకున్నారు, ఎలా కేసులు అయినాయి, దాని గురించి మాట్లాడుకున్నాం. అదే మోహన్ బాబు గారి గురించి, మంచు మనోజ్, మంచు విష్ణు వాళ్ళ గురించి కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళ ఇంట్లో జరుపుకోవాల్సిన రచ్చ రోడ్డు మీదకి వచ్చింది. అందుకనే పబ్లిక్ ఇంత మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ఆ కుటుంబం మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. వాళ్ళు ఏమనుకున్నారు ఏమి. అలాగే మోహన్ బాబు గారిని, మంచు మనోజ్ గారిని, మంచు విష్ణు గారిని ఈరోజు పోలీస్ కమిషనర్ రాచకొండ సిపికి పోలీస్ స్టేషన్కు 10:30కి రమ్మని చెప్పారు. ఈరోజు వెళ్తారా వెళ్ళరా అనేది తెలుస్తుంది. అలా ఏం జరిగింది ఏమి అనేది ఒక విశ్లేషణ చేసుకున్నాం. మంచు మోహన్ బాబుది ఇంట్లో రచ్చరచ్చ ఎట్లా జరిగింది ఏమనేది చూసుకున్నాం. ఒకటి విశ్లేషణ. మోహన్ బాబు ఇంటి వద్ద హైడ్రామా. నటుడు మంచు మోహన్ బాబు కుటుంబ వ్యవహారం మంగళవారం హైడ్రామాకు ఉద్రేకతకు దారితీసింది. హైదరాబాద్ శివారు జల్లిపల్లిలోని మోహన్ బాబు నివాసంలోకి సాయంత్రం గేట్లు తోసుకుంటూ చిన్న కుమారుడు మనోజ్ ప్రవేశించాడు. అనంతరం చిరిగిన చొక్కాతో బయటకు వచ్చాడు. తనను బౌన్సర్లు కొట్టారని ఆరోపించారు. తర్వాత కొందరు మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు చేయి చేసుకోవడం వివాదాస్పదంగా మారింది. ఇంటి దగ్గర ఘర్షణ అనంతరం మోహన్ బాబు స్వల్ప అవస్థకు గురి కావడంతో ఆయన మంచు విష్ణు నగరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చూడండి, కుటుంబ వివాదం నేపథ్యంలో విదేశాల్లో ఉన్న విష్ణు మంగళవారం ఉదయం హైదరాబాద్కు తిరిగి వచ్చారు. మోహన్ బాబు శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లి ఆయన్ను జల్లిపల్లిలో నివాసానికి తీసుకొచ్చారు. అప్పటికే మనోజ్ అక్కడే ఉన్నారు. వివాదస్థాన్ని తెరదించేందుకు మోహన్ బాబు, ఆయన పెద్ద కుమారుడు విష్ణు, మరికొందరు సన్నిహితుల సమక్షంలో మనోజ్తో చర్చలు జరిపారు. అయితే మనోజ్ తన భార్యతో కలిసి మధ్యలోనే బయటకు వచ్చేశారు. విష్ణు తరపు బౌన్సర్లు మనోజ్ బౌన్సర్లను బలవంతంగా ఇంటి నుంచి బయటకు పంపించేశారు. ఆ సమయంలో గేటు దగ్గర కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొనింది. అనంతరం తనకు ప్రాణహాని ఉందని భద్రత కల్పించాలని సాయంత్రం ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి, శాంతి భద్రతల అదనపు డీజీ మహేష్ భగవత్లకు మనోజ్ ఫిర్యాదు చేశారు. పోలీస్ అధికారులు ఫిర్యాదు చేసిన తర్వాత రాత్రి 7:30 గంటల సమయంలో జల్లిపల్లిలో నివాసానికి మనోజ్ తిరిగి చేరుకున్నారు. భద్రతా సిబ్బంది గేటు తెరవకపోవడంతో తన సిబ్బందితో కలిసి గేటును గట్టిగా నెట్టి లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి తిరిగిన చొక్కాతో బయటకు వచ్చారు. బౌన్సర్లు తనపై దాడి చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లతో సహాయకులు గేటు లోపల ఉన్న మీడియా ప్రతినిధులను బయటకు తోసేయడంతో పాటు కర్రలతో దాడి చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మోహన్ బాబు మైకు లాక్కొని ముఖంపై కొట్టాడు. బౌన్సర్లు నెట్టేయడంతో ఆ ఛానల్ కెమెరామ్యాన్ కింద పడాడు. ఈ సంఘటన జరిగినప్పుడు మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంతరెడ్డి, ఇన్స్పెక్టర్ గురువారెడ్డి అక్కడే ఉన్నారు. దాడిని నిరసిస్తూ మంగళవారం రాత్రి మీడియా ప్రతినిధులు ధర్నాకు దిగారు. మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఆస్తి కోసం పోరాడడం లేదు, మా ఆత్మగౌరవం కోసం, నా భార్య పిల్లల రక్షణకు సంబంధించి అని మనోజ్ అన్నారు. మంగళవారం సాయంత్రం రాత్రి గొడవ అనంతరం జల్లిపల్లి నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు. నా తరపు వారిని కానిస్టేబుల్ బెదరగొట్టి ఇంటి నుంచి బయటకు పంపించేశారు. ఇతరుల అంగరక్షకులు లోపలికి పంపించారు. నా కుమార్తె దగ్గరికి వెళ్లకుండా పోలీసులు ఏసీపీ దగ్గరుండి నాపై దాడి చేయిస్తున్నారు అని ఆరోపించారు. మరోవైపు మనోజ్ సామాజిక మాధ్యమాల్లో ఓ లేఖ విడుదల చేశారు. మా నాన్న నన్ను పట్టించుకోకపోగా నాపై, నా భార్య మౌనిక పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నేనెప్పుడూ కుటుంబ ఆస్తులను అడగలేదు. వ్యక్తిగత ప్రతిభ ఆధారంగానే జీవితాన్ని నిర్మించుకొని నా పిల్లలను పెంచుకున్నందుకు గర్వంగా ఉంది. ఈ వివాదంలో 7 నెలల కుమార్తెను సైతం లాగడం అవమానీయము. కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసిన నాకు న్యాయం జరగకపోగా పరువు నష్టం, వేధింపులకు గురయ్యాయి. కుటుంబ వనరుల్ని విష్ణు దుర్వినియోగం చేశారు. కుటుంబ పేరును స్వలాభం కోసం వాడుకున్నారు. ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలను ఏమయ్యాయని అధికారులు నిష్పక్షపాతంగా విచారణ జరపాలని లేఖలో మనోజ్ పేర్కొన్నారు. చూడండి, చిన్న తగాదా మేమే పరిష్కరించుంటాము మోహన్ బాబు. ఏ ఇంట్లో అయినా అన్నదమ్ముల మధ్య గొడవలు సహజమేనని, తాను ఇంట్లో చిన్న తగాదను తామే పరిష్కరించుంటామని మోహన్ బాబు వ్యాఖ్యానించారు. జల్పల్లి నివాసం దగ్గర మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ ఘర్షణ అనంతరం మనోజ్ను ఉద్దేశించి ఆడియో సందేశం విడుదల చేశాడు. ఏదడిగినా ఇచ్చా, నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించే ప్రయత్నం చేశా, అయినా గుండెల మీద తన్నావు, నాకు అపకీర్తి తీసుకొచ్చావు, నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయినావు, నీవు నీ భార్య మారాలని బయటకు ఉండమని చెప్పా, నీకు ఇంట్లో అడుగు పెట్టడానికి అధికారం లేదు, ఇది నా కష్టార్జితము, నేను పిలిస్తేనే ఇంట్లో రావాలి, ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా లేక ఎవరికైనా దాన ధర్మాలు చేస్తానా అనేది నాకు సంబంధించిన విషయము, నీ వల్ల మీ అమ్మ ఆసుపత్రి పాలు చేరింది అని పేర్కొన్నారు. తాను మనోజ్ కొన్ని కారణాల వల్ల ఘర్షణ పడాము తప్ప తనకు మనోజ్కు తాకలేదన్నారు. అంతకుముందు శంషాబాద్ విమానాశ్రయంలో విష్ణును విలేకరులు ప్రశ్నించగా, ఇది మా కుటుంబము అంతర్గత సమస్య, సామరస్యంగా పరిష్కరించుకుంటామని పేర్కొన్నారు. చూడండి, విష్ణు మనోజులు మోహన్ బాబు, విష్ణు మనోజులు ముగ్గురు బుధవారం ఉదయం 10:30 గంటలకు తన ముందు వ్యక్తిగతంగా హాజరవ్వాలని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశించారు. ముగ్గురికి వేర్వేరుగా నోటీసులు జారీ చేశారు. సహడి పరీప్లో నమోదైన కేసు పాత్ర ఉన్నందున కోర్టుకు హాజరవ్వాలని, ఏడాది పాటు సత్ప్రవర్తనతో ఉండాలంటూ 1,00,000 పూచికత్తుతో బాండు ఎందుకు ఇవ్వకూడదో సమాధానం ఇవ్వాలని సూచించారు. కాగా మోహన్ బాబు పేరులో ఉన్న 2 లైసెన్సులు తుపాకులను స్వాధీనం చేసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులు ఆదేశించారు. ఆ మనోజు, ఆయన భార్య మౌనిక నుంచి ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు సోమవారం ఇచ్చిన ఫిర్యాదుపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. A1గా మనోజ్, A2గా ఆయన భార్య మౌనిక పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. బలవంతంగా ఇంట్లోకి ప్రవేశించిన హాని కలిగించే ఉద్దేశంతో బెదిరింపులకు దిగడం తదితర సెక్షన్ల కింద కేసు నమోదైంది. చూడండి వాళ్ళ కుటుంబ వ్యవహారం చూడండి, రచ్చలు రచ్చలు చేసుకుంటున్నారు. మంచు వెంట వివాదం, పోలీసుల వైఫల్యం, చోద్యం చూడడం వల్లే చేజారిన పరిస్థితి. ఏసీపీ ఇన్స్పెక్టర్ ముందే బౌన్సర్ల ఈ రంగము. నటుడు మోహన్ బాబు కుటుంబ వివాద నేపథ్యంలో పోలీసులు ప్రవర్తించిన తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఓవైపు మోహన్ బాబు, విష్ణు, మరోవైపు మనోజ్ వర్గాలకు ఎవరికి వారు పదుల సంఖ్యలో బౌన్సర్లతో జూల్పల్లిలోని నివాసం వద్ద అలజడి సృష్టిస్తున్నారు. దాడులు జరుగుతున్నా పోలీసులు చోద్యం చూస్తూ నిలిచి ఉండిపోయారు. మనోజ్పై దాడి ప్రైవేటు బౌన్సర్ల మీడియా ప్రతినిధులకు ఇష్టారీతిన నెట్టేసుకుంటూ కర్రలతో కొడుతూ పోలీసులు పట్టించుకోకపోవడం, మోహన్ బాబు మైకుతో దాడి చేసినప్పుడు కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడం దీనికి ప్రత్యక్ష నిదర్శనము. మనోజ్ గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్ళినప్పుడు, దాడులు జరిగినప్పుడు మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి, ఇన్స్పెక్టర్ గురువారెడ్డి అక్కడే ఉన్నారు. దాడి జరిగిన తర్వాత బౌన్సర్లను అడ్డుకోకుండా మీడియా ప్రతినిధులు ఇతరులను గేటు బయటకు పంపించడం గమనార్హము. ఆదివారం ఉదయం నుంచి మంచు కుటుంబం వివాదం నడుస్తున్న పరిస్థితిని అంచనా వేయకుండా అప్రమత్తంగా వ్యవహరించకపోవడం, చివరికి దాడులు వెళ్ళినంత వరకు ఎదురు చూడడం పోలీసుల నిర్లక్ష్యాన్ని స్పష్టం చేస్తుంది. మంగళవారం రాత్రి అప్పటి వరకు మహేశ్వరం అదనపు డీసీపీ సత్యనారాయణ మోహనబాబు ఇంటికొచ్చి పరిస్థితిని సమీక్షించారు. తర్వాత హడావుడిగా అదనపు భద్రతా సిబ్బందిని మోహరించారు. మంచు మనోజ్ సైతం పోలీసుల తీరును తప్పుపట్టారు. అవతలి వర్గం కోసం కొత్త వ్యక్తులతో లోపలికి వస్తున్న అడ్డుకోవడం లేదని ఆరోపించారు. చూడండి, పోలీసులు అక్కడే ఉన్నారంట, ఉన్నా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదంట. మంచు మోహనబాబు, మంచు విష్ణు ఒక పక్క, మంచు మనోజ్ ఓ సైడ్. మంచు మనోజ్ గారు తెలుసు కదా, భూమా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకున్నారు. మంచు ఆ అమ్మాయికి ముందే పెళ్ళి అయ్యి ఒక కొడుకు, ఇతనికి మ్యారేజ్ అయింది. ఇద్దరిది సెకండ్ మ్యారేజే. తర్వాత పాప పుట్టింది మంచు మనోజ్కి. ఈ ఆస్తుల తగరాజు వల్ల మోహన్ బాబు కుటుంబం మొత్తం రోడ్డు మీద పడింది. బౌన్సర్లు పెట్టుకోవడం, డబ్బులు ఎక్కువ డబ్బులు సంపాదించి ఇట్లా కొట్లాడుకోవడం, ఇది డబ్బులున్న వాళ్ళకే తెగుతుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.